T Talkies ప్రేక్షకులకు నూతన సంవత్సర ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. మేషరాశి వాళ్ళకి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరంలో మీకు అత్యంతగా ఉత్సాహభరితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మేషరాశి వాళ్ళు రానున్న రోజుల్లో ఏదైనా ఒక కార్యం తలపెట్టే ముందు చాలా జాగ్రత్తగా ఆచితూచి మీకు అత్యంత ప్రాముఖ్యమైన విషయాలపైన శ్రద్ధ చూపిస్తూ అట్టి కార్యాన్ని తలపెట్టడానికి పూనుకుంటారు. అదేవిధంగా కొన్ని మీకు మరపురాని సంఘటనల రీత్యా కొన్ని ఈ సంవత్సరంలో అట్టి సంఘటనలకు చేయూతనివ్వడానికి కానీ మీ యొక్క మిత్రమండలి లేదా మీ వ్యక్తిగతంగా బాంధవ్యులు లేదా మీ తల్లిదండ్రుల నుంచి మంచి సహకారం కూడా ఈ సంవత్సరంలో మీకు లభించే అవకాశం ఉంది. ఇక గవర్నమెంటు, యువత, ఉద్యోగస్తులకు ఈ సంవత్సరంలో మీ గట్టి ప్రయత్నం అత్యంతకంగా సానుకూలంగా ఉద్యోగ పరిస్థితులు కానీ ఆర్థికంగా కానీ మీరు ఎదుగుదల కావడానికి ఈ సంవత్సరంలో విశేష ఫలితాన్ని చూపించబోతుంది. అదేవిధంగా ఈ మేషరాశి వాళ్ళు కొంచెం కోపము, మొండితనము, గడుకుతనము మీకు ఉంటే కొన్ని కార్యాలను మీరు వెనుక వేసుకుని చాలా అజాగ్రత్తతోటి అశ్రద్ధాభావంతో ఉండే అవకాశం కూడా ఉంది. ఇట్టి కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే మీరు గతంలో కొన్ని చేసిన పొరపాట్లను మీరు తెలుసుకొని మళ్ళీ పూర్తిగా మీరు వ్యక్తిగత గుర్తింపుకు ప్రాధాన్యతనిచ్చి ముందుకు వెళ్ళడానికి అవకాశం కలుగుతుంది. అదేవిధంగా స్త్రీలకు, ముఖ్యంగా ఈ రాశి స్త్రీలకు చాలా జాగ్రత్తగా ఉండడం, ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్త ఉండడం మంచిది. అదేవిధంగా ఇట్టి రాశిలో కొన్ని గ్రహ వైపరీత్యా, కొన్ని జాతకరీత్యా లేదా గోచార రీత్యా కొన్ని పరిస్థితులను మీరు మీ అంతలు మీరే చక్కబెట్టుకొని సమాజంలో మీకు అనుకున్నంత ప్రాముఖ్యత లభించడం కోసం ప్రాముఖ్యతగా ముందుకెళ్తారు. అదేవిధంగా ఉద్యోగస్తులకు, గవర్నమెంటు ఉద్యోగస్తులకు ముఖ్యంగా మీ యొక్క ఉద్యోగం కానీ ఈ సంవత్సరంలో కొన్ని మార్పు చేర్పులతో కూడుకున్నటువంటి సమస్యలు కానీ మీకు వచ్చే అవకాశము ఉంది. అదేవిధంగా యువతకు మరియు విద్యార్థులకు ఈ సంవత్సరంలో మీరు చదువు మరియు ఎంటర్టైన్మెంట్ విషయాలలో చాలా ప్రాముఖ్యత చూపిస్తారు. కానీ చదువుపైన శ్రద్ధ కాస్త తగ్గిపోవడానికి కూడా అవకాశం ఉంది. కొంతమంది ఈ మేషరాశి వాళ్ళు పిల్లల్లో చాలా కాన్ఫిడెంట్ లెవెల్ మీ అంతలు మీకు వ్యక్తిగతంగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. ఇట్టి విషయం కొరకై పిల్లలు శ్రీ మహాగణపతి హోమాన్ని కానీ, గణపతి యొక్క స్మరణ కానీ, లేదా వినాయకుడి యొక్క దేవాలయంలో మీరు ఇట్టి పూజా కార్యక్రమం చేసుకుంటే ఈ సంవత్సరంలో మీకు మంచి మేలు కూడా జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగాలకు మరియు గృహిణి ఉద్యోగులకు, అంటే ఆడవాళ్ళ వాళ్ళ పరిస్థితులకి ఉద్యోగస్తులు అయ్యి ఉంటే అట్టి వాళ్ళకి ఈ సంవత్సరంలో ఇంక్రిమెంట్ కానీ బోనస్లు, మళ్ళీ ఈ సంవత్సరంలో స్థల మార్పిడి కూడా జరిగే అవకాశము ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరంలో మేషరాశి వాళ్ళు వ్యాపారపరమైనటువంటి ఏదైనా సమస్యలు ఉంటే ఈ సంవత్సరంలో త్వరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కోర్టు విషయాలు కానీ ఇక ఇతరత్ర మరియు స్టాక్ మార్కెటింగ్, బ్రోకింగ్ విషయాల్లో చాలా జాగ్రత్తగా వహిస్తే మీకు కొంచెం నేర్పరితనంతో కొంచెం ఆర్థికంగా మీకు లాభసాటిగా కూడా ఇట్టి వ్యాపారాల్లో మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలకు వస్తే మేషరాశి వాళ్లకు ఎవరికైనా సరే ఈ సంవత్సరంలో కాస్త ఆరోగ్య పరిస్థితి మెరుగుగానే ఉంది, కానీ రెండు మూడు సర్జరీలు కూడా అవకాశం ఉంది. ఇక ఇటు ఉపశమన మార్గానికి, దోష నివారణానికి కాస్త మీరు సుబ్రహ్మణ్య స్వామి మహాగణపతి ఆరాధన చేస్తే శుభం చేకూరుతుంది. మరిన్ని వీడియోస్ కోసం T Talkies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, శుభం భూయాత్.